ఉరుకుతుంది, అంటే ఉరుకుతుంది మార్కెట్.
అంతేనా?
ఏ 2 లక్షలు 3 లక్షలు సంపాదిస్తున్నాం.
అంతేనా? Revanth Reddy వచ్చిన
మంచోడు ఆయన, కడుపు చల్లకుండా మస్తు అయినా ఏ రేకులు ఇప్పి చెత్త పోయాలి.
కోటీశ్వరాలు అవుతారు అయితే మరి. అంతేనా?
మంచు పింఛన్లు ఇస్తాడు, పింఛన్లు ఇస్తాను 4000 అని 5000 ఇస్తాడు.
5000 ఇస్తానా? ఇప్పుడు రాష్ట్రం అంతా మాకెవరికి రావట్లేదు అంటారు, మరి నీకు ఒక్కదానికి ఎట్లా ఇస్తాడు?
నాకైతే 5000 ఇస్తాడు,
నీకు 5000 ఇస్తాడా?
మస్తు 5000 ఇస్తాడు.
ఎట్లుందమ్మా మొత్తాన్ని పరిపాలన ఎట్లా ఉంది Revanth Reddy?
ఏంది ఇత్తన్న మాట కరెక్ట్ ఉండాలి ఏదన్నా. అప్పుడు గెలుపు గెలుపు అని గెలిపించుకున్నాక ఇప్పుడు చిప్ప చేతికి ఇచ్చే మాకు.
అయితే మీకు ఇవన్నీ ఇద్దాం అనుకుంటున్నాడు కానీ ఆయన ఎక్కడికన్నా అప్పు పోయిండు అనుకో, ఆయన దొంగను చూసినట్టు చూస్తారు అంటాడు.
ఎవరు ఎందుకు చూస్తారు? ఆ మాటలు బట్టి చూస్తారు. ఆయన మాటలు అట్లున్నాయి మరి.
ఆయన మాట్లాడిన మాటలు బట్టి ఆయన దొంగను చూసినట్టు చూస్తారు, నన్ను చెప్పులు ఎత్తుకపోయినట్టు చూసినట్టే చూస్తారు అంటాడు.
బాగు చేస్తారు మరి, అంతే కదా. ఎందుకు చూస్తాడు ఆయన సరిగా మాట్లాడినాక?
తులం బంగారం వచ్చిందా?
ఎవరు ఇచ్చారు?
తులం బంగారం ఎవరిదన్నా పెళ్ళి అయితే ఇస్తానన్నాడు, ఇయ్యలేదా?
ఎవరు ఇయ్యలే. ఏ బంగారం లేదు, ఏ అంటి లేదు.
ఫ్రీ బస్ ఎట్లున్నది?
పిరి బస్ అయింది, ఒకరి మీద ఒకరం కూర్చోవాలి.
ఎందుకంటే
అంత మంచిగా ఉంది పిరి బస్ అంటే.
అంతేనా? మీకోసం పెట్టిండే మంచి లేదా?
ఎందుక మేము ఎటు పోతామని మాకు ఎందుకు పిరి బస్ అవసరమా? ఎందుకు ఎవరు పెట్టమన్నారు? చెప్పినవి కరెక్ట్ ఇయ్యక అవన్నీ ఎందుకు? మనం కట్టం చేసుకుంటేనే బుక్కడంత వస్తుంది. ఎవరి పైసకి ఏం ఆశ పడలే.
500 గ్యాస్.
ఏం 500 కాసు వస్తుంది? ఆ బ్యాంకులో వాడే ఎప్పుడు అవి ఇచ్చుడు ఎప్పుడు
ఇది అంతా చూస్తే ఏమంటానంటే నేను మహిళలకు చాలా మంచిగా చేస్తానా, నెక్స్ట్ ఎలక్షన్లలో మొగోళ్ళ ఓట్లు వేయకుండా మహిళలు వేసినా గెలుస్తా అంటాను. వేస్తారా ఓట్లు మీరు?
ఎవరేయ్యరు. ఈ తాపు కథమైన పనే వన్నది పో.
అంతేనా?
మరి ఎవరేస్తారు?
ఎందుకట్లా?
ఇప్పుడు గెలిచి.